ఫేక్ ట్రేడింగ్ యాప్లతో రిటైర్డ్ ఐఎఫ్ఎస్ అధికారికి టోక్రా, ముగ్గురు అరెస్ట్. నకిలీ స్టాక్ ట్రేడింగ్ యాప్ల ద్వారా రిటైర్డ్ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అధికారి కృష్ణకుమార్ కౌశల్ 6.8 కోట్లను మోసపోయిన ఘటన వెలుగు చూసింది. చెన్నై సైబర్ క్రైమ్ పోలీసులు కేరళకు చెందిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. కృష్ణకుమార్ కౌశల్ 1990 బ్యాచ్ ఐఎఫ్ఎస్ అధికారి. 2024 జూలైలో పదవీ విరమణ చేసిన ఆయన ఇటీవల నకిలీ ట్రేడింగ్ యాప్ల ద్వారా తన జీవిత సంపాదనను మోసపోయినట్లు ఫిర్యాదు చేశారు. పోలీసుల వివరాల ప్రకారం డిసెంబర్ 2024లో వాట్సాప్ సందేశాల ద్వారా ఆయన రెండు నకిలీ యాప్లను డౌన్లోడ్ చేసుకున్నారు. మోసగాళ్లు అధిక లాభాలు వస్తాయని నమ్మించగా జనవరి 2025లో సుమారు 6.58 కోట్లను వివిధ ఖాతాలకు బదిలీ చేశారు. ఆయనకు అనుమానం కలిగిన తర్వాత సైబర్ క్రైమ్ వింగ్కు ఫిర్యాదు చేశారు. దర్యాప్తులో ముగ్గురు కేరళ నిందితులను అరెస్ట్ చేసి చెన్నైకి తరలించారు. వీరు హవాలా, క్రిప్టో మార్గాల్లో డబ్బును విదేశాలకు తరలించినట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసులో ఢిల్లీ ప్రాంతంలో ఐదుగురిని ఇప్పటికే అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. సీనియర్ పోలీసు అంచనాలతో ఈ నిందితులు ఇతర రాష్ట్రాల్లోనూ ఇలాంటి మోసాల్లో పాలు పంచుకొని ఉండవచ్చని భావిస్తున్నారు.